మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి నా జన సైనికులకి, అవినీతి కోటల్ని బద్దలు చేసే నా శతఘ్నులకి, అన్నాని ప్రేమగా పలికే నా ఆడపడుచులకి, నా అక్క చెల్లెళ్ళకి, నా తల్లులకి, పేరు పేరు నా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. రావులపాలెంలో ఇలా ఉంటుందని నేను ఏ రోజు కూడా కల్లా కూడా ఊహించలే. ఆ మూల వరకు ఉన్న నా అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ, నా అన్నదమ్ములందరికీ, ఇక్కడున్న నా ఆడపడుచులకి, మిద్దెల పైన నా అన్నదమ్ములందరికీ, చిన్నపిల్లలకి, నా తమ్ముళ్ళకి, విధుల్లో నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మీకు కూడా జాగ్రత్త, మీరు బాగా మేడపై ఉన్నారు, జాగ్రత్త. చెట్ల పైన ఉన్న వారికి జాగ్రత్త, కరెంట్ తీగలు ఉన్నాయి, నెట్టుకోకండి, ప్రశాంతంగా మాట్లాడుకుందాం. మీరు బాగుండాలి, మీకు బంగారు భవిష్యత్తు ఉండాలి. జనం మీద బతికే నాయకులు కాదు, జనం కోసం బతికే నాయకులు కావాలి మనకి. స్వాతంత్ర సంపంతా స్వాతంత్ర అంతా జనం కోసం బతికిన నాయకులు. కానీ ఇప్పుడు నాయకులు జనం మీద బతికి బతికి చీడ పురుగులు లాంటి నాయకులు మనకి. నలభై సంవత్సరాల అవినీతి చేస్తే నాలుగు దశాబ్దాల అనుభవంలో ముఖ్యమంత్రి గారు, అనేక దశాబ్దాల అనుభవంలో తెలుగుదేశం పార్టీ అవినీతి అవినీతి పాల్పడితే పట్టుమని నాలుగు సంవత్సరాలు లేదా ఆ సంవత్సరాలు నాలుగు పట్టుమని నాలుగు సంవత్సరాలు లేని janasena party ప్రజల కన్నీళ్లను, ప్రజల కష్టాల్ని తోడటానికి ఈ రోజు వచ్చింది. నాలుగు దశాబ్దాలు చేయలేనిది నాలుగు సంవత్సరాలు చేయగలిగింది మన janasena party. ఎటు చూసినా మేము మనకి ఏ మూలకి వెళ్ళినా ఇచ్చాపురం నుంచి, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ దాకా, మన గోదావరి జిల్లాల దాకా, ప్రకాశం, నెల్లూరు ఏ మూలకి వెళ్ళినా.